మైనార్టీ వర్గాలకు చెందిన విద్యార్థినుల కోసం విద్యతోపాటు ఉపాధి కార్యక్రమాన్ని ప్రభుత్వం అమలు చేస్తూ ఉందని మహబూబ్నగర్ శాసనసభ్యులు yennamsrinivasreddy అన్నారు. బుధవారం ఆయన మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని భగీరథ కాలనీ సమీపంలో ఉన్న జయప్రకాష్ నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహిస్తున్నటువంటి అల్పసంఖ్యాక వర్గాల బాలికల రెసిడెన్షియల్ పాఠశాల మరియు వృత్తి విద్యా కళాశాలలో Telangana minority residential educational institution society కార్యదర్శి అయేషా మస్రత్ ఖానంతో కలిసి కమర్షియల్ గార్మెంట్ టెక్నాలజీ ల్యాబ్ను ప్రారంభించారు. విద్యా శిక్షణ కేంద్రంగా మహబూబ్ నగర్ను తయారు చేయడమే ప్రభుత్వ సంకల్పమని ఎమ్మెల్యే అన్నారు. మహబూబ్ నగర్లో ఉన్న మైనార్టీ బాలికలు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలన్నారు. ఇక్కడ శిక్షణ తీసుకుని పై చదువుల్లో గ్రాడ్యుయేషన్ లా కోర్సు పొందవచ్చని తెలిపారు. మహబూబ్ నగర్లో అండర్ గ్రాడ్యుయేట్ కోర్సు రావాలని దానికి తగిన ప్రణాళికను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి చర్చిస్తామన్నారు.
Dyeing before dyeing, after dyeing, yarns. Painting also. Block printing. Different type of tools, measuring tools, cutting tools, total tools used in garment construction. అక్కడ నుంచి next sewing machine and then next basic stitches and next.
okay. ఆధ్వర్యంలో ఈ ప్రాంగణంలో 3 ఇన్స్టిట్యూషన్స్ రన్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ టీచర్స్ కానీ గర్ల్స్కి సంబంధించింది, ఇక్కడ టీచర్స్ కానీ మేనేజ్మెంట్ స్టాఫ్ కానీ చాలా చక్కగా ఇంట్రెస్ట్ తోటి ప్యాషన్ తోటి పిల్లలకు చదువు చెప్తున్నారు. చాలా సంతోషం. రీసెంట్గా ఇప్పుడు మేము వచ్చింది CGT అంటే కమర్షియల్ గార్మెంట్ టెక్నాలజీ ల్యాబ్ ఓపెనింగ్కి. వొకేషనల్ ఇంటర్మీడియట్ కూడా ఇక్కడ ఉంది. తెలంగాణలో చాలా తక్కువ పట్టణాల్లో ఈ వొకేషనల్ ఇంటర్మీడియట్ టిమ్రిస్క్ ఆధ్వర్యంలో ఉంది. సో మహబూబ్ నగర్లో కూడా అటువంటిది ఉండడం మనకు చాలా గర్వకారణం. దీన్ని మనం మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న మైనార్టీ అమ్మాయిలు ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకోవాలి. ఇక్కడ ట్రైనింగ్ తీసుకొని మళ్ళీ పై చదువులకు అండర్ గ్రాడ్యుయేట్ కోర్స్ పోవచ్చు. కాబట్టి ఇక్కడ మంచి ఎన్విరాన్మెంట్లో మంచి టీచర్సు, మంచి మేనేజ్మెంటు ఈ కళాశాలలో ఉంది. కాబట్టి అందరూ కూడా దీని అభివృద్ధి కోసం అందరం కూడా పాటుపడాల్సిన అవసరం ఉంది.
గారు ఇక్కడ మన ఇన్స్టిట్యూషన్కి వచ్చి గార్మెంట్ టెక్నాలజీ ల్యాబ్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. మరి చాలా మంచిగా పిల్లలు ఇక్కడ ఏదైతే వస్తువులు తయారు చేస్తున్నారో, ఏదైతే నేర్చుకుంటున్నారో వొకేషనల్ ఎడ్యుకేషన్లో, వాళ్ళు రేపు ఈ స్కిల్స్ అనేది డెవలప్ చేసుకొని అటు జాబ్ కావచ్చు లేదా స్టార్టప్ పెట్టుకోవడానికి కావచ్చు, వాళ్ళకు మంచి అవకాశం ఉన్నది. మరి ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో ఇంకా కూడా ఇన్స్టిట్యూషన్కి ఇంకా మెరుగుపరిచి ఇంకా ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాను.
Audio Jungle.